అబ్బా! ఎంత ముద్దుగున్నావు తనుజ. ఈరోజు లంగా ఓణిలో చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తూనే ఉంది. So cute, so adorable, so lovely. అసలు చాలా బాగున్నావు. అసలు అమ్మాయిలకే ఇంత నచ్చేస్తున్నావు అంటే ఇంకా అబ్బాయిల్ని ఎంతమంది హార్ట్స్ కొల్లగొట్టేశావో బయట చూస్తుంటే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు చూడగానే నచ్చేస్తావు. అందరు వచ్చి చెప్పినట్టు ప్రతి ఇంట్లో ఒక కూతురు, ఒక అక్క, ఒక చెల్లి, ఒక వైఫ్, ఒక అన్ని మెటీరియల్స్ అన్నీ మిక్స్డ్‌గా నీలో ఉన్నాయమ్మా. అసలు ఎంత బాగున్నావు, బుట్ట బొమ్మలా ఉన్నావు. అసలు గేమ్స్ ఆడేటప్పుడు శివంగిలా ఆడుతున్నావు. స్టాండ్ తీసుకునేటప్పుడు కరెక్ట్ డెసిషన్ తీసుకుంటున్నావు. కరెక్ట్‌గా ఉన్నావు. బాగా ఆడుతున్నావు. Keep it up. Winner quality super ఉన్నాయి. బట్ నీకేమైనా డ్రాగన్ వస్తే మన కళ్యాణ్‌కి ఇవ్వమ్మ. కళ్యాణ్‌కే ఇస్తావని అనుకుంటున్నాను. కళ్యాణ్‌కే సపోర్ట్ చేస్తావు. మన కళ్యాణ్ ఈసారి కెప్టెన్ అవ్వాలని ఆశపడుతున్నాను. కెప్టెన్ అవుతాడేమో అని నా ఫీలింగ్, గట్టిగా నమ్ముతున్నాను. మన తనుజకి డ్రాగన్ గాని దొరికితే ఖచ్చితంగా మన కళ్యాణ్‌కే ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కదా! So I'm happy to see them. Tanuja అసలు ఈరోజు ప్రోమోలో అయితే మొత్తం అట్రాక్షన్ అంతా మీదే ఉంది. భరణి గారు కూడా మన కళ్యాణ్‌కి ఇచ్చిందంటే బాగుండని నా ఫీలింగ్. బట్ తన ఇండివిజువల్ మైండ్ సెట్ ఎట్లుందో మనకు తెలియదు కదా. పవన్కి ఇచ్చి ఇమాన్యుయల్ని లేపేపించారు. అది కూడా ఒక కాంపిటీషన్ తగ్గినట్టే మన కళ్యాణ్కి. ఫైనల్గా మన కళ్యాణ్ కెప్టెన్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. హాయ్ అండి, ప్రోమో రిలీజ్ అయింది కదా, చూసారు కదా. ఈ సంజన గారు, రీతు గారు అసలు మారనుకుంటా. ఎక్కడెక్కడో తీసుకొచ్చి ఎక్కడెక్కడో మాట్లాడుతుంటారు. మెయిన్ పాయింట్ సరిగ్గానే మాట్లాడరు. మెయిన్గా సంజన గారికి రీతు అంటే పర్సనల్గా నచ్చదు. అది టార్గెట్ చేస్తూ ఎప్పుడూ ట్రిగ్గర్ చేస్తూనే ఉంటుంది. ఇంకా రీతు కూడా అంతే, పోన్లే అని వదిలేదు అక్కడితో. దాన్ని అట్లాగే తీసి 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 ఫైర్ అవుతూనే ఉంటారు. వీళ్ళిద్దరిది అసలు ఎప్పటికీ అవ్వదు. బట్ స్టార్ట్ చేసేదైతే సంజన గారే. అది ట్రిగ్గర్ చేస్తూనే ఉంటారు. అంటే కొంచెం ఉండాలి, ఎందుకంటే రీతు అప్పుడు ఫస్ట్లో సపోర్ట్ చేసింది సంజన గారికి. సంజన గారు ఇంతవరకు రీతుకు సపోర్టే చేయలేదు ఏ విషయంలో కూడా. అది కొంచెం సంజన గారు కరెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఫస్ట్ సాక్రిఫైస్ చేస్తేనే సంజన గారు వచ్చింది అనే విషయం కరెక్టే. ఎందుకంటే వాళ్ళందరూ హౌస్ మేట్స్ అందరూ సంజన గారికి సాక్రిఫైస్ చేస్తేనే తను మళ్ళీ హౌస్లోకి వచ్చింది. అండ్ మోర్ ఓవర్ సంజన గారు నేనే గ్రేట్, నేను ఒక్కటే ఉన్న గొప్ప, అందరు నన్నే, నాకు నేనే హైలైట్ అవ్వాలి అన్నట్టుగా చూస్తుంది. అది అవ్వదమ్మా. ఎందుకంటే హౌస్లో మనకంటే తోపులు చాలామంది ఉన్నారని మనం రియలైజ్ అయితే గేమ్ ముందుకెళ్తుంది. ఇప్పుడు మీరు ఫిజికల్ గేమ్స్ కొన్ని ఆడతారు, కొన్ని ఆడరు. కొంతమంది గేమ్లో 100% అన్నారు. ఇప్పుడు మీ కొడుకే చూసుకొని ఇమాన్యువల్ ఎంత 100% గేమ్స్ ఆడతాడు, హౌస్ హార్మోనీ పెంచుతాడు, అన్నీ బాగుంటాయి కదా. సో కొంచెం కాంప్రమైజ్.
ఇవాళ కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో సంజన గారు, రీతు అండ్ సోహెల్ పవన్ సోహెల్ సయ్యద్ సోహెల్ గేమ్ ఆడారు కదా. అసలు సంజన ఏమన్నా స్ట్రాటజీనా సూపర్ ఆడింది అసలు. తను బ్యాలెన్స్ చేయలేకపోయింది. బట్ మైండ్ గేమ్ సూపర్ ఆడింది. ఆ నెంబర్స్ అన్నీ సెట్ చేసింది కదా, 1 to 100 super fast క్విక్గా సెట్ చేసేసింది అసలు. అండ్ రీతు కూడా బాగా ఆడింది. సయ్యద్ సోహెల్ కావాలనో లేక నిజంగానేనో ఓడిపోయారు మొత్తానికి ఈ గేమ్లో. సంజన అయితే సూపర్ ఆడింది అసలు. తన స్ట్రాటజీకి హ్యాట్స్ ఆఫ్. తను బాగా బాగా ప్లే చేసింది. ఫిజికల్గా కొంచెం తడబడినా కూడా మైండ్ గేమ్ ఆ నెంబర్ సెట్ చేసే విధానంలో ఫాస్ట్గా క్విక్గా మూవ్ చేసి అన్నీ కూడా 1 to 100 clear కట్గా సెట్ చేసేసింది అసలు. సూపర్ అనిపించింది సంజన గారు, కంగ్రాచులేషన్స్. అండ్ ఫైనల్గా 6 మెంబర్స్ కళ్యాణ్, డిమాండ్ పవన్, రీతు, సంజన గారు, ఇంకిద్దరు ఎవరున్నారబ్బా, దివ్య, ఇంకొకరు, మొత్తానికి 6 మెంబర్స్ కంటెండర్స్గా సెలెక్ట్ అయ్యారు. వీళ్ళకి మళ్ళీ కంటెండర్ కెప్టెన్సీ టాస్క్ అయితే ఉంటుంది. చూడాలి వీళ్ళలో ఎవరు గెలుస్తారనేది. ఈ 6 మెంబర్స్లో ఫైనల్ కెప్టెన్ ఎవరు అవుతారనేది వెయిట్ చేయాలి, చూద్దాం. అసలు భరణి గారిది తనుజ గారిది ఫస్ట్లో బాండింగ్ అయితే తను నానా నానా అంటే సేమ్ ప్రతి ఇంట్లో చిన్న పిల్లలు వాళ్ళ నాన్నతో అఫెక్షన్ అవుతారు చూడు, అలాగే ఎంత క్యూట్గా స్వీట్గా అనిపించేదో. అండ్ ఇమాన్యువల్ కామెడీ, వీళ్ళు ముగ్గురు ఇమాన్యువల్, తనూజ, భరణి గారు అండ్ కళ్యాణ్, వీళ్ళు నలుగురు ఫస్ట్లో బాండింగ్ సూపర్ ఉండింది. థర్డ్ వీక్ I guess, ఆ వీక్ అంతా భలే స్వీట్గా అనిపించింది. తర్వాత నుంచి ఎందుకో కొంచెం మిస్ అవుతున్నారు ఆ కాంబో. లైక్ డిస్టర్బెన్సెస్, డిస్ట్రాక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి. ఈ లాస్ట్ 3 వీక్స్లో సేమ్ రీక్రియేట్ చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. అసలు నెవర్ రీప్లేసబుల్ that bonding తనుజాది భరణి గారిది అయితే సూపర్ క్యూట్గా తను తనుజ భరణి గారి మీద చూపించే అఫెక్షన్ అలాగే ఉంది. అప్పుడు ఇప్పుడు భరణి గారు తనుజ మీద చూపించే అఫెక్షన్ అలాగే ఉంది. ఇద్దరు ప్యూర్గా భలే ఉండింది ఫస్ట్లో. రాను రాను కొంచెం తగ్గిపోతుంది, బట్ మనసులో ఉందేమో మనకు తెలియదు. ఇప్పుడైతే ముందున్నంత ప్యూర్ అండ్ స్వీట్ ఏమనిపించట్లేదు, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు ఇద్దరు. వాళ్ళు గేమ్ పరంగా ఉండొచ్చు, మరి ఏమైనా తెలియదు. బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఉన్నట్లు ఉంటే సూపర్ ఉంటుంది. ఎందుకంటే భరణి గారు ఫ్యామిలీ కానీ తనుజని ఓన్ చేసేసుకున్నారు సొంతం అనేసి. అండ్ మోరోవర్ తనుజ వాళ్ళ చెల్లెలు వచ్చినప్పుడు కూడా భరణి గారు కాళ్ళు మొక్కడం చాలా మంచిగా అనిపించింది. భరణి గారు వాళ్ళ చెల్లెలు ఇంటర్వ్యూ ఇవ్వడం చూసాను నేను. అసలు హార్ట్ మెల్టింగ్ చూడు. తను భరణి గారు సొంత కూతుళ్ళని తను ఎంత మేనకోడలుగా ఫీల్ అయ్యే కోడలుగా ఫీల్ అవుతున్నారో, ఈవెన్ తనూజని కూడా సేమ్ లెవెల్లో ఫీల్ అవుతున్నారు. అసలు ఆమె చెప్తున్నప్పుడు ఆమె వాయిస్లో హ్యాపీనెస్, ఆమె కళ్ళలో హ్యాపీ టీయర్స్ అసలు సూపర్ అనిపించింది. అండ్ మోర్ ఓవర్ అసలు హౌస్లోకి వెళ్తే నేను తనుజని హగ్ చేసుకుని తనుజతో ఎంత క్లోజ్గా ఉండాలనుకున్నానో మా మేనకోడలు అంతకంటే ఎక్కువనే చేసింది. మా మేనకోడలు హౌస్లోకి వెళ్ళడం చాలా మంచిదైంది. అసలు మా మేనకోడలు అంత స్ట్రాంగ్గా ఉంటుందని అసలు అనుకోలేదు. తను ఫస్ట్ టైం వెళ్ళింది అని చెప్తుంటే సూపర్ అనిపించింది. మోర్ ఓవర్ భరణి గారు ఫ్యామిలీ విషయంలో ఎంత కేర్ తీసుకుంటారో, ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో తెలుస్తుంది. వాళ్ళ కూతురు వచ్చినప్పుడు మనం చూసాము, వాళ్ళ చెల్లెలు, వాళ్ళ అమ్మగారు అందరికీ ఫ్యామిలీలో ఎమోషన్స్ బాండింగ్స్ ఉన్నాయి చూడండి, అవి ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో మనకు అర్థమవుతుంది. అండ్ మోరోవర్ భరణి గారు వాళ్ళ అమ్మని వేరే వాళ్ళైతే బాగా చూసుకుంటారో లేదో అని వాళ్ళ అమ్మ కోసం తన మేనకోడల్నే పెళ్లి చేసుకున్నారంట. చూడండి వాళ్ళ ఫ్యామిలీ మీద ఎంత కన్సర్న్ ఉందో అసలు. వాళ్ళ వైఫ్ కూడా చాలా బాగా చూసుకుంటుందంట. వాళ్ళ చెల్లెలు చెప్తున్నారు ఇంటర్వ్యూలో, అసలు మా వదిన మా ఇంటికి దొరకడం మేమందరూ చాలా బ్లెస్ చేసుకున్నట్లు అని చెప్తుంటే ఏడపిల్లకైనా ఇంకేం కావాలి చెప్పండి. అబ్బబ్బబ్బా ఏమున్నారు. ఇట్లా యూట్యూబ్లో స్క్రోల్ చేస్తుంటే ఈ క్లిప్ దొరికింది నాకు. అసలు చూస్తుంటే చూస్తున్నంతసేపు చూస్తూనే ఉండాలనిపించింది. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. వీళ్ళు రియల్ లైఫ్లో నిజంగా పేరైతే సూపర్ ఉంటారు. బట్ తనుజ ఆల్రెడీ ఎంగేజ్డ్, పవన్ కళ్యాణ్ ఏమో చిన్న పిల్లోడు. సో బట్ అసలు బిగ్ బాస్ చూస్తున్నదే వీళ్ళిద్దరి పేరు కోసం, వీళ్ళిద్దరి బాండింగ్ కోసం. సూపర్ ఉన్నారప్ప ఇద్దరు. హీరో హీరోయిన్కి ఏం తీసుకోవట్లేదు. వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎవరో ఒక డైరెక్టర్ వీళ్ళిద్దరితో సినిమా చూస్తే సూపర్ డూపర్ హిట్ అవుతుందని నా ఫీలింగ్. అసలు కళ్యాణ్ ఉన్నాడు, ఏమున్నాడు చూడప్ప అసలు. 23 ఇయర్స్కి ఆ కట్అవుట్ ఏంటి, ఆ స్టైల్ ఏంటి, అబ్బబ్బబ్బా సూపర్ ఉన్నారు అసలు. తనూజ కళ్యాణ్ బాండింగ్ అయితే వేరే లెవెల్ అసలు. ప్యూర్ సోల్ అంటే ప్యూర్ హార్టెడ్ ఫెలోస్ ఇద్దరు కూడా. Good friendship, keep it up. బయట కూడా కంటిన్యూ చేయండి, సూపర్ ఉన్నారు అసలు. The way understanding Kalyan గురించి తనూజ కావచ్చు, తనూజ గురించి కళ్యాణ్ కావచ్చు, ఇద్దరు బాగా అండర్స్టాండ్ చేసుకుని ఇద్దరు matured people. Super healthy bonding. I like very much their bonding and super ఉన్నారు అసలు, ఎంత చెప్పినా చాలట్లేదు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళ బాండింగ్ కూడా super. Thanks for watching, thanks for support.